యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మీరు, మీ కుటుంబాలు, మీ పిల్లలు దీవించబడబోతున్నారు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. దయచేసి గమనించండి, యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. ప్రతి వారం అనేక మంది వచ్చి దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. ఈ ఆదివారం మీరు రండి, కుటుంబంతో రండి, మీరు దీవించబడ అడుగుపెట్టిన ప్రతి ఒక్కరూ ఏదో కోణంలో దీవించబడతారు. మీరు కూడా రండి, వీరపాలు గొప్ప కార్యాలు మీరు చూస్తారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము 17వ వచనం. ఇశ్రాయేలు దేవునితో నువ్వు చేసుకున్న మనవి ఆయన నీకు దయచేయును గాక. హల్లెలూయా. దేవుడు మీ అందరి జీవితాల్లో మీ మనవి ఆలకించి మీకు జవాబు దయచేయబోతున్నాడు. దేని బిడ్డలారా, ఈ రోజు దేని కొరకు మీరు ఎదురు చూస్తున్నారు? ఉద్యోగం, వ్యాపారం, సరైన జీవితం, నెమ్మది, సమాధానం, ఆదరణ కొరకు ఎదురు చూస్తున్నారా? ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. మీ జీవితంలో గొప్ప కార్యం చేయాలని, మిమ్మల్ని ఆశీర్వదించాలని, మిమ్మల్ని దీవించాలని, ఉన్నతమైన స్థానాన్ని మీకు కలిగ చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు ఇష్టపడుతున్నాడు. నీవు దేవుడితో చేసుకున్న మనవి ఆయనకి దయచేయబోతున్నాడు. అవును దేవుని బిడ్డలారా, గర్భఫలం లేక ఎన్నో సంవత్సరాలుగా మీరు ఎదురు చూస్తున్నారు కదా. వివాహం కొరకు ఎదురు చూస్తున్నారా? ఇల్లు లేదు, స్థలం లేదు, ఎదురు చూస్తున్నారా? ప్రభు నీ మనవి ఆలకించాడు, అది నీకు దయచేయబోతున్నాడు. చాలా మంది ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారు, మంచి ర్యాంక్ కొరకు ఎదురు చూస్తున్నారు, మంచి సీటు దొరకాలని ఎదురు చూస్తున్నారు. దేవుడు నువ్వు మనవి చేసుకున్నది నీకు దయచేయబోతున్నాడు. మరి కొంతమంది మా కుటుంబంలో నాకు, నా భర్తకి, నా పిల్లలకి రక్షణ కావాలి, మేమందరం దేవుని సన్నిధిలో ఉండాలి, కుటుంబం అంతా దేవుని స్తుతించాలని కోరుకుంటున్నారు. దేవుడు తప్పక అది మీకు ఇవ్వబోతున్నాడు. మీ జీవితాల్లో ఆ కార్యం మీరు చూడబోతున్నారు. ఈరోజు ఎక్కడి నుంచి వాగ్దానం వింటున్నారు? కన్నీరు, వేదన, దుఃఖంలో ఉన్నారేమో, భయపడొద్దు. నీ మనవి దేవుడు ఆలకించాడు. నువ్వు మనవి చేసిన దానిని దేవునికి దయచేయబోతున్నాడు, ధారాళంగా ఇవ్వబోతున్నాడు. గొప్ప కార్యాలు మీరు చూడబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, నీవు మనవి చేసుకున్న దానిని ఇస్తానన్న ప్రభువా. కష్టాల్లో, నష్టాల్లో, వేదనలో, దుఃఖంలో వారిని విడుదల చేయండి. వారందరి జీవితాలు అద్భుతాలు జరుగును గాక. ఎంతమంది బలహీనంగా ఉన్నారు ఈ సమయంలో యేసు నామములో స్వస్థత ప్రకటిస్తున్నాను ప్రభువా. ఒక్కొక్కరిని తాకండి, బాగు చేయండి, అద్భుతం చేయండి ప్రభు. నీ దీవెనతో నింపండి. మీరు దీవించమని, ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని బిడ్డలారా, భయపడకండి. మీరు మనవి చేసుకున్న దాన్ని దేవుడు మీకు దయచేయబోతున్నాడు. ఇంటి విషయంలో, కుటుంబ విషయంలో, వ్యాపార విషయంలో, నీ పిల్లల బ్రతుకులో, రక్షణ విషయంలో, స్వస్థతకార విషయంలో, అన్ని కోణాల్లో కూడా నువ్వు ఏమైతే మనవి చేసావో అది దేవుడు నీకు దయచేయబోతున్నాడు. ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడై నడిపించును గాక. ఆమేన్. God bless you.